ఓం నమః శివాయ. హస్తముల యొక్క రకాల గురించి చెప్పుకుంటున్నాం మనం. మొనదేలిన హస్తం అని చెప్పేసి మరొక రకం ఉంది. ఆదర్శ సాత్విక హస్తం అని కూడా అంటారు. ఎంతో అందంగా, పొడవుగా, కోమలంగా, అనుపాతంగా ఉంటుంది ఈ చెయ్యి చూడటానికి. ఇక వేళ్ళు కూడా పొడవై ఉంటాయి, కాస్త కొద్దిగా పక్కకు వంగి ఉంటాయి వీళ్ళ వేళ్ళు. గోళ్ళు కలిగి చాలా చక్కగా తేజోవంతమైన గోళ్ళు కూడా ఉంటాయి. చేయి వేళ్ల కన్నా చిన్నదిగా నాజూకుగా ఉంటుంది. చేతి వేళ్ల కన్నా చెయ్యి నాజూకుగా ఉంటుంది. వీరు సుశీలురు, విద్యాశీలురు, వినయశీలురు, సత్యశీలురు కూడా. భక్తులై, జితేంద్రులై, స్వామీజీలై, స్వాభిమాన స్వావలంబులకులై, గుణ ధన యశోవంతులుగా ఉంటారు. మంచి శ్రమజీవులు, ప్రాపంచిక విషయాల నుండి దూరంగా ఉంటూ సామాజికమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటారు వీళ్ళు ఎక్కువగా. అంటే చారిటబుల్ ట్రస్ట్ పెట్టి ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నీ కూడాను నిర్వహిస్తూ ఉంటారన్నమాట. శాంతి ప్రియులు, ఏకాంత ప్రియులు కూడా వీళ్ళు. తాను నవ్వక ఇతరులను ఒప్పించక జీవిస్తారు వీళ్ళు. ఎవరైనా పలకరించినప్పుడు నవ్వుతూ పలకరిస్తారు. ఆహా, చాలా సంతోషం నాయన, శుభం, బాగున్నావా, సంతోషం, అమ్మగారు బాగుందా, నాన్నగారు బాగున్నారా, శుభం నాయన, శుభం అంటూ ఉంటారన్నమాట. మొత్తానికి వీళ్ళు ఉత్తమోత్తమమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఈ మొనదేలిన హస్తము కలిగినటువంటి వాళ్ళని ఐడియలిస్టిక్ పాయింటెడ్ హ్యాండ్ అని చెప్పేసి కూడా ఇంగ్లీష్లో అంటం జరుగుతుంది. లౌకిక జ్ఞానం అప్పుడప్పుడు వీళ్ళు కూడా మోసపోతూ ఉంటారు. ఆ శిష్యుడు చాలా మంచివాళ్లే అని చెప్పేసి చేరదీస్తే గురువుగారి పేరు చెప్పి మోసం చేస్తూ ఉంటాడు ఆ శిష్యుడు. అప్పుడు వీళ్ళు మోసపోతూ ఉంటారనమాట. దాని రీత్యా చింతాగ్రస్తులై ఉంటారు. ఇట్లా మంచివాడు అనుకున్నాను, వాడు ఇట్లా చేశాడే అని. సుఖ దుఃఖాలతో ఘర్షణ పడుతూ జీవితం దుఃఖంగా దుఃఖాంతంగా గడుపుతారు. చివరి దశ కొద్దిగా దుఃఖాంతంగా ఉంటూ ఉంటుంది ఇట్లాంటి హస్తం ఉన్నటువంటి వాళ్ళకి. అప్రయత్నంగా ధనం కూడాను వచ్చి తీరుతుంది ఇలాంటి హస్తములు ఉన్నటువంటి వారికి. శస్త్రచికిత్సలకు నేత్ర వైద్యులుగా, కళాధికారులుగా, జ్యోతిష్కులుగా, అర్చించే అర్చకులుగా, రచయితలుగా, సంకీర్తనలు పాడేవారిగా కూడా వీళ్ళు జీవితాన్ని గడపడానికి ఆస్కారం అత్యధికంగా కనిపిస్తుంది సుమా.
దీన్ని ఏమంటారు? మొలదేలిన హస్తము కలిగిన వ్యక్తుల యొక్క ప్రభావం ఈ విధంగా ఉంటుంది. వీళ్ళు మితభాషలు అన్నమాట, పెద్దగా మాట్లాడరు, అవసరం వచ్చినప్పుడు మాత్రమే మాట్లాడతారు. ఏదైనా మీరు మాట్లాడాలి సార్ అన్నప్పుడు అనర్గళంగా మాట్లాడతారు. అసలు ఆలోచించకుండా అనర్గళంగా ఆ వాక్శుద్ధి విపరీతంగా వచ్చేస్తుందన్నమాట. అంతేకాకుండా రహస్య విద్యలు కూడా వీళ్ళు నేర్చుకుంటారు. కొన్ని జన్మరహస్యం తెలుసుకోవాలి అనేటువంటి తపన, జిజ్ఞాస ఎక్కువగా ఉంటుంది. వీరి అనుభవాలు, ప్రాపంచిక విషయాలు చెబుతుంటే మనకి చాలా సొంపుగా ఉంటాయి. మేము అక్కడికి వెళ్ళాము ఓ చోటికి, కొండ ఎక్కుతూ ఉంటే జారాను, వెంటనే ఒక గడ్డిపోచ దొరికింది, ఆ జై శ్రీరామ్ అన్నాను, ఆ గడ్డిపోచ కాస్త తాడుగా మారి నన్ను రక్షించింది అంటారు. వినేవాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది, ఆహా గురువుగారు ఎంత మహిమ గలవాడు అని. అంటే ఇట్లాంటి విషయాలు కూడా చెబుతూ ఉంటారన్నమాట వాళ్ళు. ఈ హస్తం కలిగినటువంటి వాళ్ళు ప్రాపంచిక విషయాలన్నింటినీ కూడా అవపోసన బట్టి కథలు కథలుగా వాళ్ళు చెప్పుకునేటువంటి లక్షణాలు అత్యధికంగా ఉంటాయి ఈ హస్తము కలిగిన వ్యక్తులకు. అలాగే ఇంకొక హస్తం ఉంటుంది, శుక్ర చంద్రగ్రహస్తం. శుక్రుడు చంద్రుడు వీళ్ళిద్దరే మెయిన్. అసలు శుక్రుడు చంద్రుడు బాగుంటే లైఫ్ జన్ బ్రహ్మాండంగా ఉంటుందండి. అందుచేత శుక్రచంద్ర పర్వతాలు ఉన్నతంగా ఉంటాయి. వీళ్ళు శుక్రచంద్ర జాతకులై ఉంటారన్నమాట. మంచి మంచి అందమైన కళ్ళు ఉంటాయి వీళ్ళకి, మంచి అందంగా ఉంటారు, మంచి పొడవుగా ఉంటారు, మంచి రంగు కలవారై ఉంటారు. స్త్రీలలోనే ఇట్టి వాళ్ళు అధికంగా ఉంటూ ఉంటారు. వీరిది నిష్కపటమైనటువంటి ప్రేమ, నిజమైనటువంటి ప్రేమ కలిగి ఉంటారు. ప్రేమ అనే పదంలో పేమెంటు మనీ ఉండదు వీళ్ళ దగ్గర. చాలా చక్కటి నిజమైన ప్రేమ ఉంటుంది వీళ్ళ దగ్గర. మాట తీరు బాగుంటుంది. వీళ్ళు సౌందర్య ప్రియులుగా కూడా ఉంటారు, సౌందర్య ఆరాధకులుగా ఉంటారు, వినోద ప్రియులుగా కూడా ఉంటారు. ఎప్పుడూ సంతోషంగా, ఉల్లాసంగా, ఆరోగ్యంగా ఉంటారు. ఎల్లవేళలా కూడాను ఆనందంగా ఉండేటువంటి వాళ్ళు శుక్ర చంద్రగ్రహ తత్వం కలిగినటువంటి హస్తం కలిగినటువంటి వాళ్ళు అని చెప్పేసి గుర్తెరుగుదాం. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.